హాయ్ అండి. ఇప్పుడు వర్షాకాలం కదా, చక్క చామంతి మొక్కలు మనము నచ్చినన్ని మొక్కలు అయితే పెంచుకోవచ్చండి. ఒక్క మొక్క ఉంటే చాలు. ఇదిగోండి చూసారు కదా, నాలాగైతే బోడిగుండు చేసేయాలి ఫస్ట్ చామంతి మొక్కకి. అంటే స్టెమ్ కటింగ్ అంతా చేసుకోవాలన్నమాట. కొంచెం రూట్స్ ఉన్నది ఒక్కటి వదిలేస్తే చాలండి, చక్కగా వస్తాయి. కాకపోతే కొంచెం వాటర్ ఎక్కువగా ఇచ్చుకోండి. వర్షాలు పడితే ఓకే, వర్షం పడకపోతే మీరు చక్కగా వాటర్ ఇచ్చుకోండి. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంతకుముందు ఆల్రెడీ చేశాను అనమాట. ఫుల్గా కట్ చేసేసి ఆల్రెడీ మొక్కలు పెట్టాను, చూపిస్తాను రండి మీకు. ఇదిగోండి ఇంతకుముందు పెట్టి చక్కగా బ్రతికేసాయండి. ఎంత బాగున్నాయి చూడండి, నిగనిగలాడుతూ ఉన్నాయి కదా. సేమ్ అదే విధంగా మనము ఏం చేయక్కర్లేదండి, ఇక్కడ మందులు వేయక్కర్లేదు. అలాగే మట్టిని కొత్త రకాల మట్లు అవి ఇవన్నీ తీసుకొచ్చి కలపడం అవేం అక్కర్లేదు. మీ దగ్గర ఏ మట్టి దొరికితే ఆ మట్టిలో జస్ట్ అట్లా స్టెమ్ తీసి దీనిలో మట్టిలో గుచ్చారనుకోండి, కొంచెం వాటర్ ఉండాలి, ఉంటే చాలు. ఒక వారంలో వేర్లు వచ్చేసి చక్కగా బ్రతికేస్తుంది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.